వేలాడ రూరల్ ఫుల్ ఉంది, వేలాడ అర్బన్లో 50% ఉన్నట్టు, రుద్రంగి ఫుల్ ఉంది, అవునా కదా? అటువైపు సిరిసిల్ల కూడా అదే పరిస్థితి. సార్, ఇప్పుడు ఆల్రెడీ కమిషనర్ గారు మాట్లాడిన, కమిషనర్ గారు ఫోన్. ఇప్పుడు చందుర్తి మండలంలో ఇప్పుడు 20 అంటే 10 ఇక్కడికి, 10 అక్కడికి పంపిస్తావా? ఓన్లీ 10 ఉన్నాయా? ఓన్లీ 10 ఉన్నాయా? 20 ఉన్నాయా? ఏ తొందరగా తెప్పి మనం ఫాస్ట్ చందుర్తి మండలం రుద్రంగి స్పెషల్ డ్రైవ్ అనుకున్నాం ఎలా? డిఎం గారు, ఇప్పుడు ఆ కోనరావుపేట వేలాడ రూరల్ పోయినాయా? కాదు, నువ్వు కాదు శ్రీకాంత్, నిన్ను కాదు, నువ్వు అయిపోయి ఇక నువ్వు తొందర బండ్లు పంపి, నువ్వు ఇక అటు చందుర్తి రుద్రంగి నువ్వు పంపించేసేయి అర్జెంట్ నీ బండ్లు. ఎంత సేపలు ఉంటాయి? Half an hour, okay. నువ్వు పంపించేసి, తొందరగా పంపించేసి. నువ్వు ఫోన్ పెట్టేయి ఇక. డిఎం గారు, ఇప్పుడు ఇవి ఇటు చేస్తున్నాం, మరి వేలాడ రూరల్ కోనరావుపేట ఎటు చేస్తుర్రు? అంటే మనకు ఆలస్యంగా వచ్చింది. 50% పోయిందట సరుకు ఇప్పటి వరకు. అదే మీకు ఒక వస్తుంది. మన పిఏసిసి సెంటర్ దగ్గర ఉన్నా, ఇక్కడ అంతా 20-25% పోయిందట. అటు 10-12 లారీలు కంటే ఎక్కువ పోలేదట. ఇంకా 70-80 లారీలు ఉన్నాయంటారు మరి. ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? కుదరంగా వాడు ఫోన్ చేయాలి శ్రీకాంత్.